నా పేరు బాలగిడ్డి అని చెప్పు.
నమస్కారం అయ్యా, మా పేరు ఏదో మేము బీద బతుకులలో బతుకుతున్నాము. నా పేరు బాలకృష్ణ. మాకు ఇంతవరకు మునక ప్రాంతంలో మునకకు పోయినాయి ప్రాంతాలు. మాకు ఇంతవరకు డబ్బు రాలేదు. చంద్రబాబు నాయుడు ఏమనుకుంటాడో ఏమో మనకు తెలీదు. ఆయన ఇంతవరకు ఆయన పరిపాలనలో పని చేసిన వాడు ఒక్కడు కరెక్ట్ గా లేడయ్యా. మీరు ఏమన్నా చేసుకోండి, అందరూ లంచాలకు పాల్పడిన నావుడులే. ఎవడైనా కానీ మమ్మల్ని గురించి ఆలోచించరా? మీ గురించి మీరు ఆలోచించరా? ఏం మీరు సీట్లో కూర్చొని అది ఇది అని ఊరికే మీరు ఊరికే ఊగేది కాదయ్యా. మీరు ఒకసారి ప్రజలలోకి వచ్చి ఒకసారి చూడండి. అవతల తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమి, కేసీఆర్ గారు నమస్కారం, ఆయనకు పాదాభివందనం చేయాల. ఆయన ఏమి చేస్తారంటే
మన చంద్రబాబు నాయుడు చేయవా?
ఆయనకు చేయాలనే మనకే ఉంది. కాకపోతే ఇంటింటికి ఉద్యోగాలు, అయ్యి ఇయ్యి రుణమాఫీలు అయ్యి ఇస్తామని చెప్పి ఈ పొద్దు ఎగరదెంగి ప్రజలను మోసం చేస్తాడు ఆయన. ఈయన మోసం చేసేటోళ్ళని ఏం చేయాలా? ఈయన దంకపోయి డ్యాములో దెంగాల.
ఇసుక మాఫీలు, ఎర్రచందనం.
ఇసుక మాఫీలు చేస్తారు, అక్రమ దందాలు చేస్తారు. ఏమి ఈయన పాలన? నేనే మళ్ళా ముఖ్యమంత్రి అనుకుంటాడా ఏం గతి ఈయనకు?
సచివాలయం కట్టాను, నీళ్లు పడతాయి మనం.
నువ్వు అనుకుంటే కాదు చంద్రబాబు, మేము ప్రజలం అనుకోవాలా. మేము ఇంతవరకు నువ్వు, మీ తర్వాతనే మేము. మా ప్రజలను మీరు ఏం చేయాలనేది మీకు తెలుసు. ఊరికే మాట్లాడేది కాదు.
లెక్క రాలే.
మాకు పునరావాసం లెక్కలు రాలే. మీ ఆఫీసర్లు చూస్తే మీ ఆఫీసర్లు ఒక్కరూ నిజాయితీగా పనిచేసే వాళ్ళు లేరు. లంచం కావాలనే రకం మాట్లాడతారు. ఏంది మీ పరిస్థితి?
నాకు 6,75,000 అయితే 3 లక్షలు కావాలంటారు.
మేము బీద బతుకులు, కూలికి పోతే గడవాలా, లేకుంటే గడవదు. ఏంది అయ్యా మీరు చేసేది? మీ పాలనలో మేము చంద్రబాబు నాయుడు అంటే ఏమనుకున్నాం, మీరు ఇట్లా చేస్తారని మేము అనుకోలే.
చెప్పెత్తుకో.
మిమ్మల్ని చూస్తుంటే మాకు ఎంతగానో కోపం ఉంది.
చిత్తూరు జిల్లా, ఆంధ్ర.
దయచేసి మా ప్రజల మీద కనికరించి ఏదో ఒకటి చేయండి. సెలవు తీసుకుంటాను.
చెప్పు తగుటు.
అయిందే కదా.